Hello everyone, welcome back to my channel Lovely Brothers Home Cooking. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. మరి
మనం చలివిడి చేయాలనుకుంటే ముందు రోజు నైటే మనం బియ్యాన్ని కడిగేసి నానబెట్టుకోవాలండి. మరుసటి రోజు అవి కొంచెం ఆరబెట్టుకొని తర్వాత మనం పిండి పట్టించుకోవాలి. కొంచెం తడి తడిగానే పిండి పట్టించుకోవాలి. సో ఇప్పుడైతే మేము రెడీగా పెట్టుకున్నామండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందైతే స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులోకి నెయ్యి అండి, ఇది నెయ్యి వేసుకోవాలి. కొంచెం నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. సో నెయ్యి వేసుకుంటున్నాము. ఇలాగా ఒక 4-5 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకున్నాము. అది కొంచెం మరిగిన తర్వాత అందులోకి కొబ్బరి ముక్కలండి, పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చలివిడిలో కొబ్బరి ముక్కలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి కదండి. సో అందుకని ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఇందులోనే మనం పాకం తీసేసుకోవచ్చు అండి, ఎలా అయినా పర్వాలేదు. చూసారు కదా, ఇదిగోండి ఇలా చక్కగా యాగాలి. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పంచదార వేసుకోవాలండి. కొలత పంచదార ఎలా తీసుకోవాలంటే మీరు కేజీ బియ్యం పిండి వేసుకుంటే 3/4 కేజీ అండి పంచదార వేసుకోవాలి కొలతలు. చాలా టేస్టీగా ఉంటుందండి చలివిడి. మనకి చలవ చేస్తుందని పెడతారు కదా పుట్టింటి వాళ్ళు. నేను 5 మంత్స్ వచ్చాయి మా ఇంటికి వెళ్ళిపోతున్నానని ఇలాగా మా అమ్మగారు నాకు చలివిడి పెట్టడానికని ఇలా చేపిస్తున్నారు. చూసారు కదా, ఇలా చక్కగా కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని మనం దీనికి కొంచెం పాకం రావాలండి. పాకం అంటే ఓ పెద్ద పాకం రావవసరం లేదు, జస్ట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ పంచదార కరిగి కొంచెం తీగ పాకం లైట్గా వస్తే సరిపోతుందండి. అప్పుడు మనం ఇందులోకి యాలక్కాయల పొడి వేసుకోవాలి.
ఇలా యాలకుల పొడి కూడా వేసుకొని కలిపేసుకోవాలి. చక్కగా ఇలా పొడి వేసుకుంటే బాగుంటుందండి. యాలక్కాయలు దంచి వేసే కన్నా ఇలాగా మనం బాగా పొడి చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకొని వేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకొని మనకి కొంచెం తీగపాకం రాగానే మనం ఇందులోకి బియ్యపిండి వేసుకోవాలండి. బియ్యపిండి వేసేటప్పుడు మనకి ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. చూసారు కదా, ఇలా ఉండలు కట్టకుండా చక్కగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు ఉండలు లేకుండా ఇగోండి చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. మొత్తం కొంచెం కొంచెంగా వేసుకుంటే మనకి ఉండలు కట్టకుండా వస్తుందన్నమాట. మనకి పిండి వేసే కొద్దీ కొంచెం తిక్కుగా అవుతుంది కాబట్టి కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఈ కన్సిస్టెన్సీ రాగానే ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి మా అమ్మమ్మ గారు అయితే చేస్తున్నారు నా కోసం. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుందండి.
నమస్కారం.
మరీ పలుచగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా
అక్కడే రెండు అంతే.
వేయాలంటావా?
నేను
ఉండకూడదు.
గట్టిగా అయిపోద్ది అనుకుంటా.
మరీ గట్టిగా అయిపోతే ఏంటంటే చల్లారితే
చాలులే.
గట్టిగా అయిపోయింది.
ఇంకా గట్టిగా అయిపోతుంది. సో ఇలా ఈ కన్సిస్టెన్సీ రాగానే ఒక
దోశ గట్టిగా అయిపోద్ది అమ్మ.
చాలు.
5 నిమిషాల పాటు ఉంచి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది.
చేస్తా.
చూసారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీ చలివిడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది, దించేద్దాము. చూసారు కదా, ఇలాగా చూపిస్తున్నారు, ఇలా ఈ కన్సిస్టెన్సీ రావాలని. ఇప్పుడు మనం స్టవ్ను అయితే ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకి దించేసుకుందాము. ఇలా పక్కకి దించేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం దేంట్లోకైనా తీసేసుకోవడమేనండి. ఇదిగోండి, ఇది మేము తీసుకెళ్ళడానికి కాబట్టి ఇలా ఒక బాక్స్లో వేసుకుంటున్నాము.
నెయ్యి.
బాక్స్లో వేసుకునే ముందు కూడా కొంచెం నెయ్యి వేసుకుంటున్నామండి. ఇలా నెయ్యి వేసుకుంటే మనకి కిందన అంటుకోకుండా వస్తుందన్నమాట. కొద్దిగా నెయ్యి వేసుకున్నాం కదా, ఇప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడే అందులోకి వేసేస్తున్నాము. మనం ఇలా ఎంత కావాలో అంత వేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత బాగా మూత పెట్టేస్తే సరిపోతుంది.
కొంచెం తక్కువ
నేను వేస్తాను రా.
మనం ఈ చలివిడి వేసే కొద్దీ నెయ్యి చూసారా కిందనే వేసాము, పై వరకు వచ్చేసింది. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ చలివిడి అయితే రెడీ అయిపోయింది.
గట్టిగా ఉందా? బాగుంది. చాలా నలుగురు
చలివిడి చేయాలంటే అందరూ ఏదో పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, ఏం కాదండి, చాలా సింపుల్.
మీద కనపడాలి అయ్యేది.
మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.